హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఇన్స్టాపాట్లో చికెన్ పులావ్ను గ్రేవీతో పని లేకుండా రైస్ పొడి పొడిలాడుతూ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి తీసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని, పావు టీ స్పూన్ పసుపు, సాల్ట్ ఒక టేబుల్ స్పూను, కారం ఒకటిన్నర టేబుల్ స్పూను, అలాగే ధనియాల పొడి ఒక table spoon, half table spoon జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేయండి. అలాగే నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్ వేసి చిలికిన పెరుగును ఒక కప్పు వేయండి. ఇప్పుడు మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టేలా మిక్స్ చేయండి. ఇప్పుడు రెండు కప్పులు బాస్మతి బియ్యాన్ని తీసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇవి ఒక పది నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇప్పుడు ఇన్స్టాపాట్ తీసుకొని దీన్ని సాటే మోడ్లో పెట్టి స్టార్ట్ బటన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని వేడయ్యాక దీనిలోకి ఇలాచీ నాలుగు, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క ఒకటి, లవంగాలు నాలుగు, సాజీర ఒక టీ స్పూను, అనాస పువ్వు ఒకటి వేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి మూడు చీలికలుగా కట్ చేసుకున్న వేసి కొంచెం ఫ్రై అయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసిన వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. దీనిలోకి పుదీనా ఒక కప్పు, కొత్తిమీర ఒక కప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసిన చికెన్ వేసి మూడు నాలుగు నిమిషాలు ఫ్రై అయ్యాక ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. రెండు కప్పులు బియ్యం తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో బియ్యం తీసుకుంటామో ఆ కప్పుతోనే వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలోనే మీరు సాల్ట్ చెక్ చేసుకుంటే వాటర్ ఉప్పగా ఉంటే సాల్ట్ సరిపోయినట్టు, సరిపోనట్లుగా ఉంటే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మీరు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసి లైట్గా కలుపుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకొని ఇన్స్టాపాట్ లిడ్ పెట్టేసుకొని అలాగే సాటే మోడ్ బంద్ చేసుకోవాలంటే క్యాన్సిల్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే రైస్ బటన్ని ఆన్ చేస్తే టైం అనేది సెట్ అవుతుందండి. ఇప్పుడు స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే ఇన్స్టాపాట్లో పది నిమిషాల్లో చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, రైస్ ఎంత పొడి పొడిలాడుతూ దమ్ బిర్యానీ లాగా మసాలాలన్నీ రైస్లోకి చికెన్లోకి ఇంక్రీజ్ అయ్యి ఎంత టేస్టీగా యమ్మీగా ఉండే ఈజీ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కమెంట్స్లో తెలియజేయగలరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
VIJAYA HOME RECIPE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం కోసం వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి.